నేను Aruna Nandagiri. ఇక చూడండి మన పూలు ఎంత బాగా వచ్చినాయి. ఇక చూడండి నైవేద్యం తినే పిట్ట వచ్చింది పువ్వు. అది చూడండి, రెండు వేరే రకాల పక్షులు ఇవి. నైవేద్యం తినే పిట్ట ఇక్కడున్న బెల్లపన్నం తిందాం అనుకున్నది, నేను అనుకోకుండా ఇక్కడున్నా. అది ఏం చేస్తుంది అసలు? కింద కింద వాటర్ తాగుతున్నాయి. అక్కడ మనం పట్టినవి ఉన్నాయి కదా, అక్కడ వాటర్ తాగుతున్నాయి. బెల్లపన్నం మొన్న అక్కడ డోర్ దగ్గర పెట్టింది, చీమలు తింటే అని ఇక్కడ తెచ్చిపెట్టిన. దాన్ని ఎట్లా గ్రహించింది అసలు, అంత చిన్న అది మననే చూస్తున్నట్టు. అలా చూడండి, ఇప్పటిదాకా రామచిలుక కోకిల ఆ రెండు కూడా ఒక రెండు వేరు వేరు కొమ్మల మీద ఉండి అదొకసారి ఇదొకసారి కూసింది. అవి చూడండి, ఇప్పటికైనా ఇటు పక్క చెట్టు మీద ఉంది కోకిల. అవి రామచిలుకలు వెళ్ళిపోతున్నాయి. భలే కనిపించినాయి ఈరోజు పక్షులన్నీ. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. చూస్తా ఒక పది నిమిషాలు ఏం కాదు. ఇక ఎప్పుడు మనము ఈరోజు వెళ్ళిపోయిందంటే మళ్ళీ రాదు. అందుకని ప్రతి క్షణాన్ని వృధా చేయొద్దు. అది చూడండి, ఉడత, రామచిలుక, అక్కడ ఒక పక్షి సౌండ్ వేస్తుంది. ఎన్ని జీవులు మంచిగా తెల్లవారంగానే ఊ పుష్పాలు వికసిస్తున్నాయి చూడండి పూజకు. పక్షులు ఎగిరిపోతున్నాయి. ఇక దేన్ని ఆపుతలేము, ఓన్లీ మనుషులనే బద్ధకంగా తయారవుతున్నాం అంతే, ఇంకా అంతకు మించి ఏం లేదు. అబ్బా భలే ఈ సూర్యుడు చూడండి ఎంత తీక్షణంగా వచ్చిండు. సరే మరి మనం కూడా అన్ని పనులు చేసుకోవాలి కాబట్టి ఇక ఇంట్లో ఇప్పటిదాకా ఇవన్నీ ఉట్టి ముచ్చట్లు పెట్టడం కాదు. వాకిలు ఉడిచిన, ముగ్గేసిన, షింకులున్న బోల్ తోమిన, డైనింగ్ టేబుల్ తుడిచిన, స్టవ్ తుడిచిన, ఇప్పుడు మీతోటి మాట్లాడుతున్నా. ఇక ఒక్క ఇల్లు ఉడ్చుకొని మరి స్నానం చేసి పూజ చేసుకొని మా వారు వచ్చేసరికి బ్రేక్ఫాస్ట్ రెడీ అవుతూ ఉండాలి. అవి చూడండి, ఇంత పని చేస్తే మనకు మళ్ళీ అగ చూడండి రామచిలుక. ఈరోజైతే చాలా పక్షులను చూసిన సంతోషం అనిపిస్తుంది. ఇగో ఇది కూడా కోకిలనే, అటు సైడ్ ఉంది కాకి. కోకిలకు కాకికి రెక్కలలోనే తేడా ఉంటుంది. అవి కొంచెం రౌండ్గా ఉంటాయి, కాకి కొంచెం స్టిఫ్గా ఉంటాయి అంతే. ఇది కాకి కోకిలనా?
కాకి అది చూడండి, ఈరోజు డోర్ తీసుడే నైవేద్యం తినే పిట్ట వచ్చి తింటుంది. నేను చూసేసరికి మళ్ళీ ఇప్పుడు వచ్చింది నైవేద్యం తినే పిట్టనే. కింద మరి ఏమన్నా తింటుందేమో. అదైతే కాకి. ఎండ అయితే బాగా కొడుతుంది. మన పూజకైతే పూలు తెంపి తీసుకొని వస్తున్నా. ఇక కోకిల కూస్తుందని మీకు చూపిస్తున్నా. ఈరోజు మన పూజకు పూలు మరి మన ఇంట్లో ఎన్ని పూలు పూసినాయి. ఇక మనము ఏవో నాలుగు చెట్లు పెట్టుకొని వాటికి నీళ్ళు పోసినందుకు అవి వాటి డ్యూటీ అవి చేసినాయి. మరి మన డ్యూటీ మనం చేయాలి కదా. ఎంత బాగున్నాయి చూడండి. ఇంత ఫ్రెష్ పూలను చూడంగానే మనకు పూజ చేసుకోవాలనేది మనసులకు రాకుంటుంటే ఇక అది వేరే విషయం. అయితే ఇప్పుడు మనం పూజ లేట్ అవుతుంది కాబట్టి తొందర తొందర పూజ చేసుకుందాం. పూజ చేసిన తర్వాత టిఫిన్ చేసే టైంలో ఇప్పుడు నేను వేరే పుష్పాల గురించి చెప్తా. వందే పుస్తక పాశాంకుశాధరం ప్రభూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీం నమస్తే నమస్తే నమః. ఈరోజు శనివారం, మరి ఇప్పుడే మన పూజ సంపూర్ణమైంది. ఇక గోవింద నామాలు చదువుకొని మరి పూజ అయితే సంపూర్ణమైంది. ఇక అక్కడ చూడండి చిట్టి పిట్టలు ఎట్లా వచ్చినాయి చూడండి. అబ్బా. అయితే ప్రతిదానికి మనకు ఇది ఉంటే అది లేదు, అది ఉంటే ఇది లేదు, ఎన్నో అనుకుంటాం కదా. నాకైతే ఎంతో సంతోషం అనిపిస్తుంది. పక్షుల కిలకిల రావాలతోటే లేస్తున్నాం, పక్షులను చూస్తున్నాం, ప్రశాంతంగా పూజ చేసుకుంటున్నాం. ఇదంతా కూడా మనము ఒక మంచి దృక్పథం, ఒక పద్ధతితోటి బ్రతకడం నేర్చుకుంటే మన చుట్టూరుగానే మన సరౌండింగ్స్లోనే ఏదో విలువైందని కాదు, మనకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. ఇంకా దీన్ని నేను నమ్ముతున్నా, మీరు కూడా నమ్మండి. మన దగ్గర లేని దానికి ఎక్కడికో పోయి ఏదో ప్రదేశాలు చూడడానికి వెళ్తాం, రెండు రోజులు లేకుంటే నెల రోజులు, అంతకంటే ఎక్కువ టూర్ పోము కదా. అందుకని చుట్టూన్న వాతావరణాన్ని చూసి సంతోషంగా జీవితాన్ని గడపడానికి ప్రయత్నం చేయండి. ఇక నేర్చుకున్న వాళ్ళ కోసమే, అంటే బ్ర కొత్తగా నేను ఇట్లా ఉండాలని నేర్చుకోవడానికి ప్రయత్నించే వాళ్ళకే కానీ ఎవరికో చెప్పాలని కాదు. ఇది మరి నేను సంతోషంగా ఉండడానికి కారణం ఇది. మీరు కూడా సంతోషంగా ఉండండి. జీవితాన్ని విలువైన జీవితం అంటే ఈరోజు మళ్ళీ రేపు రాదు కదా, అందుకని ఒక ఉన్న టైంను ప్రశాంతంగా గడపడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు చూడండి మనకి ఎంత ప్రశాంతంగా అనిపిస్తుంది. పొద్దున్నే పూజ చేసుకొని ఇప్పుడు బ్రేక్ఫాస్ట్ చేయాలి, టీ చేయాలి, ఇవన్నీ ఉంటాయి జీవితంలో అంతే. ఇక గోవిందనామాలు చదువుకున్నాం. ఇక ఇప్పుడైతే బయటకు వెళ్దాం. మరి మన బ్రేక్ఫాస్ట్ అయితే ఇది. ఇక అట్టు కాకుండా దోశతోటి కూడా మనం మామిడి పండ్ల రసం తినచ్చు. ఇక ఇది చట్నీతోటి మామిడి మామిడికాయ చట్నీతోటి తినుకుంటా కూడా ఇది స్పూన్ తోటి ఇట్లా తినచ్చు, అట్లా కూడా తినచ్చు, ఇష్టం. ఇక చూడండి మనం మామిడి పండ్ల చట్నీ చట్నీ వేసుకుంటాం. ఇది చట్నీతోటి ముక్క కూడా కావాలంటే వేసుకోవచ్చు, మీ ఇష్టం. ఆయిల్ వద్దు కాబట్టి ఇక్కడ వేసుకోవాలి. ఆయిల్ లేకపోతే చట్నీ నిల్వది, అందుకని ఆయిల్ కంపల్సరీ. ఇక కూరగాయలు కూడా తెచ్చిండ్రు, ఇవన్నీ సర్దుకోవాలి, గందరగోళం మార్నింగ్ టైంలో. ఇంకో ఇంకోటి దోశ స్టవ్ మీద ఉంది, ఇదైతే మీకు చూపిస్తా. ఇది ఇట్లా చట్నీతోటైనా తినచ్చు, చట్నీతోటి కూడా బాగుంటుంది, మంచిగా ఉంది. అట్లా కాకుండా ఇట్లయినా తినచ్చు. ఎప్పుడు ఒకటే రకం కాకుండా ఇట్లా కూడా ట్రై చేయొచ్చు. అమ్మ కాల్ చేస్తుంది. నేను Aruna Nandagiri. ఇక ఈరోజు అయితే మనం గంగవాళి కూర ఎట్లా చేస్తామో చూద్దాం. ఈరోజు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో చేస్తారు. ఈరోజైతే టోటల్గా చూద్దాం. ఇక్కడైతే గిన్నెల రెండు టీ కప్పులు, టీ గ్లాసులలో రెండు టీ గ్లాసులలో కందిపప్పు వేసి ఒకసారి కడిగిన తర్వాత కొద్దిగా నూనె, తర్వాత పసుపు వేసి వాటర్ ఓ మూడు వేలు మునిగేదాకా వాటర్ వేసి ఉడకబెట్టినాం అంతే. సింపుల్గా అందరు ఇట్లనే ఉడకబెడతారు కదా. ఇప్పుడు ఉడికింది. ఉడికిన తర్వాత ఒక్కొక్కరు ఒక ప్రాసెస్ పద్ధతి ఉంటుంది. ఆ పద్ధతి మరి మనం ఎట్లా చేస్తామో ఈరోజు చూపిస్తున్నా. ఇక్కడ చూడండి, గంగవాళి కూర మంచిగా కడిగిన, మంచిగా మూడు సార్లు మంచిగా కడగాలి. ఆకుకూరలల్లో కొంచెం ఎక్కువ చెత్త అది ఇది ఉంటుంది. మంచిగా కడిగి ఇక పప్పులు వేస్తున్నా. సన్నగా ఉంది, కొంచెం లావుగుంటే ఈజీగా అయిపోతుంది. సన్నగా ఉంది కాబట్టి మంచిగా జాగ్రత్తగా కడిగి ఇందులో వేయాలి. మూడు సార్లు కడిగినాక కూడా కింద ఏదైనా వస్తూ ఉంటుంది. అట్లాంటప్పుడు ఇక ఆ నీళ్ళు మనం చెట్లలో వేస్తే సరిపోతుంది. ఇక చూడండి వేసినాం.
మామిడికాయ ముక్కలు ఇవి అయితే నేను డీప్ ఫ్రీజ్లో పెట్టి ఉంచిన. ఇక సంవత్సరం అంతా కూడా ఇట్లా పెట్టి ఉంచుకోవచ్చు. వాటర్లో వేసిన ఇవి వేద్దాం. తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఇలా కొత్తిమీర అవసరం లేదు, కరివేపాకు లాస్ట్ పోపులు వేద్దాం. ఇక ఇప్పుడు ఉప్పు, ఆల్రెడీ పసుపు వేసి ఉడకబెట్టినాం కదా పప్పు. చూడండి అసలు మనం చూడకుండా ఇంట్లో నుండి పిలుసుకొస్తాయి, అట్లా చేస్తాయి పిట్టలు, భలే చేస్తాయి. ఆడుకుంటూ ఉంటాయి ఇంకెప్పటికీ అంతే. పొద్దున్న దాకా పక్షులను చూసే అలవాటు ఉంటే మాత్రం మస్తు చూడచ్చు. అండి మన గంగవాయల కూర పప్పు ఇట్లా రెడీ అయింది. ఇప్పుడు ఇంకా దోశ కూడా వేసుడు నడుస్తుంది, ఇట్లా నడుస్తుంది. ఇక గంగవాయల కూర పప్పులో పోపు వేస్తా. స్టవ్ బంద్ చేసిన, ఇక ఇలా పోపు వేసుకుందాం. ఇక వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, తర్వాత కరివేపాకు రెడీగా ఉంది. ఇక ఇది విషయం మరి నూనె వేడైన తర్వాత వేసేద్దాం. అయితే అప్పుడు మీకు చూపించేటప్పుడు ఒక మిరప్పొడి వేసే వరకే మనకు స్టోరేజ్ అయిపోయింది. అదంతా క్లియర్ చేసడానికి చాలా టైం పట్టింది. గంగవాయల కూర పప్పులా ఆకేసిన తర్వాత మామిడికాయ ముక్కలు వేసినాం, తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, ఉప్పు, కారం అంతే. అవి వేసి కొన్ని వాటర్ యాడ్ చేయాలి, లేకుంటే ఉంటే ఓకే. పప్పులో లిక్విడ్ ఉండేది ఉంటే ఇక అంతే, లేకుంటే వాటర్ యాడ్ చేసుకోవాలి. పిక్కలు కూడా వేద్దాం అనుకున్నా కానీ ఈ ముక్కలు ఉన్నాయి కదా అని. ఇక ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేద్దాం పోపులో. వెల్లుల్లిపాయలు మంచిగా ఉండాలి. తర్వాత ఎండుమిర్చి, ఎండుమిర్చిలా కొంచెం కారం ఉంటుంది. మనం పోపు వేసిన తర్వాత పప్పు కలుపుకునేటప్పుడు కూడా ఎండుమిర్చిలో కొంచెం ఆయిల్ వేస్తే భలే ఉంటుంది టేస్ట్. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టాలు ఉంటాయి కదా అట్లా. కొద్దిగా ఆవాలు, తర్వాత జీలకర్ర వేసుకుంటే మంచిగా ఉంటుంది. పోపు కరెక్ట్ ఉండాలి. అయితే గంగవాయల కూర పప్పు ఉంటే ఇంకా మనకు వేరే కాంబినేషన్ ఏం అవసరం లేదు, పెరుగు చట్నీ ఉంటే సరిపోతుంది. ఇంకా మా వారు ఏదో టూరు రమ్మని వేరే వాళ్ళు కాల్ చేస్తే తను మాట్లాడుతుండ్రు. ఇంకా సరే ఇరవై రెండులా చార్ధామ్ పోయినామంటే ఇంకా మళ్ళా మధ్యలో ఎక్కడికి పోలే. ఒక నేను తిరుపతి సేవకు పోయి వచ్చినట్టున్నా అంతే.
ఇక ఇప్పుడు స్టవ్ బంద్ చేసి కరివేపాకు వేసి మరి దాంట్లో వేసేద్దాం. ఈ పోపును అందులో వేసేద్దాం. ఇక ఎంత మంచి అంటే మనకి ఎంత కలర్ ఎంత మంచిగా కనిపిస్తుందో అంత టేస్ట్ కూడా ఉంటుంది. పెసరపప్పు కలిపేసుకోవచ్చు అట్లా. ఈరోజు కందిపప్పుతో చేసిన సూపర్ ఉంటుంది. ఇక లంచ్ చేద్దాం ఫైవ్ మినిట్స్లో. చూడండి పిట్టలు వచ్చి ఎంత మంచిగా కూర్చున్నాయి. తాపకుండా వచ్చుకుంటూ పోతుంది. అగ చూడండి కింద కూడా ఉన్నాయి, చాలా ఉంటాయి ఎప్పుడు. అక్కడ కింద యాష్, ఇదేమో బ్లాక్. అక్కడ నైవేద్యం తినే పిట్ట. ఇక అటు ఇటు ఇటు అటు ఎంబ్లింగ్ చేస్తూనే ఉంటాయి. ఇక ఎప్పుడు తిరుగుడే తిరుగుడు. ఎంత చక్కగా తిరుగుతున్నాయి చూడండి పక్షులు, భలే అనిపిస్తుంది. అవి చూడండి, చూడండి మన వంట రెడీ అయిపోయింది. ఇక అంత సింపుల్ లంచ్ ఈరోజైతే. ఇక మామిడికాయ పప్పు ఉందంటే ఇక అంతే, పప్పు చట్నీ పెరుగు ఇట్లా తింటాం మరి మేము. మామిడికాయ ముక్కలు గంగవాళి కూరతోటి మంచిగా అనిపిస్తే ఇక ఇది మరి ఈరోజు మన వంట. కమ్మటి స్మెల్ అయితే వస్తుంది. వడియాలు, ఇక మామిడికాయ పచ్చడి, ఇక పెరుగు, అన్నం. పెరుగు ఎక్కడ ఉంది పెరుగు. ఇక ఇది మన లంచ్. మరి సింపుల్ లంచ్ అనుకోవచ్చు. ఇక రోజు సింపులే ఉంటుంది. ఇక అంతే, సాధ్యమైనంత వరకు సింపులే ఉంటుంది ఎప్పుడు. సరే చూద్దాం మరి ఇక పక్షులు ఏమన్నా ఉంటే చూపిస్తాం. ఇక చూడండి చిట్టిగా భలే ఉన్నాయి ఈ రోజైతే. ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇక ఇప్పుడైతే లంచ్ అయింది. ఇక ఈ మామిడి పండు కడి చేద్దామని అనుకుంటున్నా. ఇదైతే అంటు కట్టిన మామిడి పండు, బంగినపల్లి కళ్ళ మామిడి కలిపి కట్టిండు, భలే ఉంది టేస్ట్ అయితే.